Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదాగా ఫన్నీ జోక్స్ సిరీస్ 11 తీసుకొచ్చాను. ఇంతకుముందు వీడియోలో చెప్పున్నాను, మరికొన్ని వీడియోలు ఇలాంటి చేస్తారని ఫన్నీ జోక్స్ సంబంధించి. సో అందులో భాగంగా ఈరోజు సిరీస్ 11 తీసుకొచ్చాను. సో ప్లీజ్ చివరిదాకా చూడండి, అన్ని జోక్స్ని ఎంజాయ్ చేయండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. Fun status. కొడుకు: నానా, నేను 10th class pass అయ్యాను. తర్వాత డాక్టర్ అయి కరోనాకు మందు కనిపెడతా. తండ్రి: చెప్పుతో కొడతా విధవా, కరోనా దయతో 10th class pass అయ్యావు, ఆ మాత్రం విశ్వాసం లేదు నీకు, ఇంకేమైనా రోగానికి మందు కనిపెట్టుకో. 2. టీచర్: 10 రోజులు ఇంట్లో బాగోలేదని స్కూల్కి రాలేదుగా, డాక్టర్ సర్టిఫికేట్ తెమ్మని చెప్పాను, ఎందుకు తేలేదు? స్టూడెంట్: నేను ఎంత అడిగినా అది ఆయన కష్టపడి చదువుకొని సంపాదించుకున్న సర్టిఫికేట్ అని ఇవ్వను పొమ్మన్నాడు టీచర్. 3. కరెంటు లేనోడు ఆల్అవుట్ పెట్టినా, కరెన్సీ లేనోడు I love you చెప్పినా అక్కడ దోమ ఇక్కడ బామ రెండూ పడవు. 4. ఊరంతా అప్పు ఉన్నవాడు పేరు కోటేశ్వరరావు. 50 మందికి విడాకులు ఇప్పించిన లాయర్ పేరేమో కుటుంబరావు. 5. భార్యాభర్తల జోక్స్. భక్తుడు: గతంలో భర్తలు లావుగా భార్యలు సన్నగా ఉండేవారు, కానీ ఇప్పుడు భార్యలు లావుగా భర్తలు సన్నంగా ఎందుకు ఉంటున్నారు స్వామి? స్వామి: గతంలో భర్తలు తిన్నాక మిగిలింది భార్యలు తినేవారు, కానీ ఇప్పుడు భార్యలు తిన్నాక మిగిలింది భర్తలు తింటున్నారు నాయన. 6. రాత్రి భార్యతో గొడవపడి అన్నం తినడం మానేస్తే ఏమవుద్ది? పొద్దున్నే పులిహోర అవుద్ది, తినేసి ఆఫీస్కి వెళ్ళడమే. 7. ఆలోచించి కట్టవలసినవి. 1. ఇల్లు. 2. తాళి. ఆలోచించకుండా కడితే మొదటిది అప్పుల పాలు చేస్తుంది, రెండవది తిప్పల పాలు చేస్తుంది. 8. అందరూ కవితలు రాస్తున్నారు, నేనేం తక్కువ, నేను రాస్తా. వంకాయకు ఉంటుంది పుచ్చు, చీరకు ఉంటుంది అంచు, హిమాలయాల్లో ఉంటుంది మంచు. 9. భార్య: ఏమండి, పెళ్లికి ముందు సినిమాలకు పార్కులకు తెగ తీసుకుని వెళ్ళేవారు, పెళ్ళయ్యాక ఎక్కడికి తీసుకుని వెళ్ళడం లేదేంటి? భర్త: పిచ్చిదాన, ఎలక్షన్లు అయ్యాక ఎవరైనా ప్రచారం చేస్తారంటే ఇది కూడా అంతే. 10. చూడు పాప, ఎప్పుడు చూసినా కేఎఫ్సీలో తిన్నాము, మెక్డొనాల్డ్స్లో తిన్నాము, ప్యారడైజ్లో తిన్నాము, తాజ్ కృష్ణాలో తిన్నాము అని స్టేటస్లు పెట్టడం కాదు. అప్పుడప్పుడు బిల్లు ఎవడు కట్టాడో ఈ సభ్య సమాజానికి చెప్పండి. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please like this channel, please share this channel. Thanks for watching. Thank you.